నిన్న జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో ఏదైతే నామినేషన్ రౌండ్ ఉందో దాంట్లో డెమన్ పవన్ కళ్యాణ్ని నామినేట్ చేశాడు. ఇద్దరి పాయింట్స్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుంటున్నారు. కెప్టెన్ అయినా కూడా రీతు ఎందుకు మధ్యలో రావాలని అంటున్నా. ఆ టాస్క్ వీడియో చూస్తే కింద మీకు క్లియర్గా కనబడుతుంది చూడండి. కింద అక్కడ వాళ్ళు ముగ్గురు నలుగురు డిస్కస్ చేస్తున్నప్పుడు డెమన్ పవన్ కూడా ఉన్నాడు, అలాగే తనుజ కూడా ఉంది. సో లేదు అనేసి రాంగ్ పాయింట్స్ పెట్టేసి కళ్యాణ్ ఇన్నోసెంట్గా ఉన్నాడని తిని వాయిస్ అయితే రైజ్ చేస్తుంది. సో అక్కడ నామినేషన్ జరుగుతున్నది డెమన్ పవన్ మళ్ళీ కళ్యాణ్కి. సో రీతు ఎందుకు సెంటర్లో ఇంటర్ఫియర్ అవ్వాలని అనుకుంటున్నా. మరి ఇంకొకటి ఏంటంటే సో ఇప్పుడు వరకు ఏ సీజన్లో జరగలేనంతగా పెద్ద గొడవ అయితే అయ్యింది. గొడవ పడుతున్నప్పుడు డెమన్ పవన్ వచ్చేసి సో కళ్యాణ్ని షోల్డర్ పట్టుకున్నాడు. ఇంకా గొడవ రైజ్ అవుతున్న కొద్దీ సో డెమన్ పవన్ హ్యాండ్ అయితే కళ్యాణ్ నెక్ దగ్గరకు వచ్చింది. అదే పొజిషన్లో వేరే వాళ్ళు ఉండింటే సో అది చాలా పెద్ద ఇష్యూ అయ్యేది. సో అది కాకుండా డెమన్ పవన్ కళ్యాణ్ నెక్ని పట్టుకోవడం ఇంటెన్షన్గా పట్టుకోకపోయినా సో ఆ ఈట్ మూమెంట్లో అలా పట్టుకున్నా కూడా అది ఆడియన్స్లోకి వేరేలాగా పోర్ట్రేట్ అవుతుందని అనుకుంటున్నా. అలాంటప్పుడే కదా రియల్ క్యారెక్టర్ అనేది బయటకు వస్తుంది. సో దీని మీద మీ రియాక్షన్ని కమెంట్ చేసి మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం ఈ ప్రొఫైల్ని ఫాలో చేయండి.